అయ్యా మీడియా వాళ్ళు బాబు, మీ అన్ని ఛానల్లో బయట ఏమొస్తుంది?
సార్ అన్ని వాస్తవాలు అవునవును సార్, అవును అవును సార్.
IT దాడులు ఇక్కడ అని వస్తుందా లేదా?
సార్ అన్ని వాస్తవాలు చెప్పండి సార్, మీరు
వాళ్ళు చెప్పమనండి ఆయన్ని.
Yes, sir.
అన్ని వాస్తవాలు చెప్పండి అంతే కదా.
I'm really sorry, sir.
మీరు వాస్తవాలు చెప్పండి, ఏం జరిగింది అంతే కదా, సరిపోతుంది.
I
sir, మీరు ఎవరి సూచనల మేరకు ఇక్కడికి రావడం
ఊరికే రావడం తప్పు కదా
That's what I told.
Hello
sir, మీరు ఎవరి సూచనల మేరకు ఇక్కడికి రావడం జరిగింది?
హలో
సార్, మీకు ఇన్ఫర్మేషన్ ఉందా లేకపోతే ఏదైనా ప్రెజర్ మీద వచ్చినారా?
హలో హలో, ఉన్నా, ఇక్కడే ఉన్నా.
సార్. మీరు చెప్పుకుంటే ఫేక్ దాడులు అనుకుంటారు సార్ ఇవి.
ఇక్కడ మొత్తం మీడియా తీసుకొని వచ్చా.
సార్, ఇందులో రాజకీయ ప్రమేయం ఏమైనా ఉందా?
వాళ్ళు ఎలక్షన్ టైంలో డిస్టర్బ్ చేసేదానికి వచ్చారు, ఎలక్షన్ చేసుకోకుండా వచ్చి ఇక్కడ కూర్చోండి చెప్పమంటున్నా. మీడియా అంతా తీసుకొని వచ్చి చెప్పమంటున్నా, ఏం జరిగిందో చెప్పమంటున్నా, ఎవరు ఆర్డర్స్ పైన వచ్చారో చెప్పమంటున్నా. బా
మీరు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ మీద వచ్చినారా? మీరు సొంతంగా రైడ్ చేసినారా?
చూడు, మీరు ఎక్కువ లేట్ చేస్తే ఇక్కడ కొన్ని వేల మంది చేరిపోతారు. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ మేము చేయలేము.
Sir, no, sir, no, sir, no, sir. See, I came here from higher.
పీస్ఫుల్గా చెప్పండి. Okay, you are responsible officer, I know.
Yes, sir.
On what purpose you came, what you search here, that you tell to media.
That's what. See, in from this one information from on our higher authorities.
Higher authorities who? From Delhi?
No, not no, sir. Sir, sir.
వచ్చి ఏం ఇన్ఫర్మేషన్ ఉంది ఇప్పుడు? Okay, what you did here?
I
Now in the entire channels there is a speculation that so much money has been seized. చెప్పండి.
ID card అడగండి, ID card అడగండి, ID card అడగండి. మనం చూస్తున్నాము, ఎందుకు వచ్చారో, ఏ విధంగా వచ్చారో, మీకు ఎవరు పంపించారని చెప్పినప్పుడు ఆ IT సోదాలకు ఏదైతే చేయడానికి వచ్చారో ఆ వ్యక్తి సమాధానం చెప్పలేక తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీరు అందరు చూస్తున్నారు.
ఎవరిని అరిచిన అంటే బయటికి పంపిస్తా, వాళ్ళు మాట్లాడండి.
As per instructions, I have come here.
As per which instructions?
Instruction from my higher authorities and
ఎవరెవరి పైన ఏమని వచ్చారు?
so I came here.
On whose names?
I came here and I searched. Nothing I found. Nothing I.
Then why you are making all this hangama? Means everybody has to sit here one day and outside media speculation what is going on.
No, sir, no, sir.
This is election.
This is procedure, sir.
Procedure not now. In so many days what are you doing? You don't know that this is election drama? You know that? You agree?
Sir.
సార్ మీరు చెప్పిపోండి, ప్రెస్ చెప్పిపోండి.
చెప్పాలి కదా, అట్లా పోతే ఎట్లా?
పోనీ మీరు చెప్పండి, ఇక్కడ చెప్పండి, చెప్పండి, ప్రెస్ చెప్పండి, చెప్పండి, పోతే పోనీ చెప్పిపోండి. మీరు బయటికి పోయిన తర్వాత కోర్టు దొరికినాయని చెప్తారు మీరు.
ఆ ఫైల్స్ అన్ని చూపించండి వాళ్ళకి, ఫైల్స్ చూపించండి, మీడియాకు చూపించండి, మీడియాకు చూపించండి ఫైల్స్.
కోర్టు దొరికినాయని చెప్తారు మీరు బయటికి పోయి.
నువ్వు ఆడికి పోయి రేపు లీక్ ఇస్తావు, అక్కడ పోయి లీక్ ఇస్తావు రేపు. మాకు తెలియదు, నా విషయంలోనే జరిగింది, నా విషయంలోనే జరిగింది.
సార్ IT ముసుగులో దొంగ
మీరైనా ఏమైనా తీసుకొని పెడతారు ఇక్కడ.
సార్, IT ముసుగులో దొంగ సోదాలు చేస్తున్నారా మీరు?
నేను మాట్లాడతాను, ఒక నిమిషం ఫోన్ మాట్లాడతాను.
ఇప్పుడు వస్తే ఎవరు సోదరు వేయలేరు.
మొత్తం ఒప్పుకున్నాంలే.
మీరు చెప్పండి, పోండి. ఏం చెప్పినారండి? ఏం చెప్పినారు? Tell me.
ఆంధ్రప్రదేశ్లో ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు అందరికీ చెప్తున్నా, మిమ్మల్ని అనవసరంగా పావులుగా వాడుకుంటుంది ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. దయచేసి మీరు ఆ పావుల్లో భాగం కావద్దు అని తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ మాదిరి చేసి ఇప్పుడు మేము కానీ రాకుండా పోతుంది. ఇక్కడ ఎంత లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయ్యేది. వీళ్ళని ఇప్పుడు మేము కాపాడి,
ఇదో ఇదో దాంట్లో డబ్బు ఉందేదో చూపించండి, చూపించండి, చూపించండి.
ఇంకో కొంచెంసేపు ఉంటే ఇక్కడ చాలా ప్రాబ్లం వచ్చేది.
అది చూపించండి భయ్యా, దాంట్లో డబ్బు ఉందంటారు.
వీళ్ళని మేము కాపాడి బయటకు పంపిస్తున్నాం.
యో ఆ సూట్ కేసు ఏంటే? యో సూట్ కేసు ఏంటి? సూట్ కేసు ఏంటి?
ఓపెన్ చేసి మళ్ళీ
యో ఓపెన్ చేసి ఇద్దాం. సూట్ కేసు చూపించండి. దాంట్లో సూట్ కేసు కోర్టు పోయిందంటారు, కోర్టు పోయిందంటారు.
ఆ సూట్ కేసు చూపింది, దానిలో ఏదో సూట్ కేసు బంగారు సారే ఓపెన్ చేయమను.
చూపి చేయండి,
నిండా డబ్బులు దొరికింది, దాని నిండా డబ్బులు బంగారు తీసుకుపోయారంట.
మీరే చేయండి.
ఆ కవర్ కూడా ఓపెన్ చేసి చూపించు.
అన్ని తెలుసండి, అన్ని చూడండి. ఏమన్నా ఉందా? ఏమున్నాయి?
సీళ్ళు ఉన్నాయి,
మన వద్దు, మన వద్దు, మన వద్దు.
వేసుకోండి.
అది కూడా ఒకసారి చూపించండి. రికార్డు చూపించండి, రికార్డు చెప్పండి ఒక మాట.
చెప్తాను.